Please subscribe to our YouTube channel. Like and share this video.
Jagadamba, Lalitamba, Bhramaramba, Prasunamba ఈ నాలుగు అమ్మవార్లతో అమ్మవారి కరుణా వైభవాన్ని భక్తజనులపై ఉండేటట్టు చెప్పండి.
బాగుంది. జగదంబాయని నిన్ను కొల్చిన సదా చాతుర్యమందీయవే అగణేయ ప్రతిభానమూర్తి లలితాంబా నిన్ను కీర్తించుచో. ఎంత గొప్పగా చేయాలో ప్రతిభానమూర్తి అట్లా చేశారు. ఆ దేవతే లలితాంబ ప్రతిభానమూర్తిగా చేసింది, ప్రతిభానుమూర్తిగా కూడా అలా చేసింది అమ్మవారు. అందువల్ల అంతర్గతమైన రెండు ఫలాలు అక్కడక్కడే వచ్చాయి సేవించినందుకు.
అవుతుంది. వైడ్ ఇవ్వాలా?
అగుపించంగత శారదాంబ భ్రమరాంబ నీకు చేదోడుగా.
ఇగో టెలి అని చెప్పిన, వైడ్ వైడ్ వెనక పోతుంది.
ఎందుకంటే భ్రమరాంబకు సరస్వతీ లక్షణం ఉన్నది ప్రత్యేకంగా. అందుకనే శంకరుల వారు అక్కడ రాశారు శివానందలహరి. వారు ఇంకెక్కడా కూర్చుని రాయలేదు, కంచిలో కూర్చుని రాయలేదు, శ్రీశైలంలోనే కూర్చున్నారు. గగన శ్రీనుత నిర్మలాంబ కొలుతున్ జ్ఞాన ప్రసూనాంబికా. ఆమె జ్ఞానప్రసూన అనే పేరు ఇచ్చారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.